నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో దొంగలున్నారు, జాగ్రత్త. అర్ధరాత్రి పూట ఇళ్లల్లో మనం చూసుకుంటే దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని షామియా ప్రాంతంలో ఒక ఇంట్లోకి దొంగ చొరబడి ఆ యొక్క ఇంటి యజమాని సేఫ్ను తన యొక్క వీపు పైన మోసుకు వెళ్ళి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అక్కడి నుంచి పారిపోయాడు. తెల్లవారుజామున జరిగిన ఈ దొంగతనం మనం చూసుకుంటే అధికారులు తక్షణ దర్యాప్తును ప్రారంభించారు. ఇంటి లోపల ఉన్న భద్రతా కెమెరాలు మొత్తం సంఘటన రికార్డు చేశాయి. నిందితుడి కోసం కొనసాగుతూ ఉన్న వేటలో భాగంగా సహాయపడే కీలకమైన ఫుటేజీని అందిస్తూ ఉంది. ఆధారాలు ఉన్నప్పటికీ దొంగ పరారీలో ఉన్నాడని చెప్పేసి నేరం గురించి సమాచారం ఉన్న ఎవరైనా సరే ముందుకు వచ్చి అధికారులకు తెలపాలని చెప్పి పోలీసులు కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లోని కొన్ని ఇళ్లలో మనం చూసుకుంటే సీసీటీవీ కెమెరాలు ఉన్నా సరే కానీ ఆ యొక్క ఇళ్లల్లోకి ప్రవేశించి విలువైన వస్తువులు కానీ లేకపోతే డబ్బు కానీ ఏది విలువైన వస్తువులు ఏది కనపన్నా సరే కానీ అది తీసుకొని దొంగలు పారిపోతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దొంగలు ఉన్నారు కాబట్టి రాత్రి వేళల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. రాత్రి వేళ గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తలుపు కొట్టినా తీయవద్దని కోరుకుంటూ, ఎందుకంటే కానీ వాళ్ళు వచ్చే వాళ్ళు ఎంతమంది వస్తారో ఎలా వస్తారో అలాగే ఏమైనా ఆయుధాలతో వస్తారో తెలియదు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.